ఫ్రెండ్స్, పిల్లల గేమింగ్ జోన్లో ఘోర విషాదం అయితే చోటు చేసుకుంది. ఇరవై నాలుగు మంది సజీవ దహనమయ్యారు. మిగిలిన వారి పరిస్థితి కూడా విషమంగా ఉందని అయితే చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్, ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. గుజరాత్లోని రాజ్కోట్లో శనివారం మధ్యాహ్నం ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. టీఆర్పీ గేమింగ్ జోన్లో మంటలు చెలరేగి ఇరవై నాలుగు మంది చనిపోయారు. మృతుల్లో విద్యార్థులు, చిన్నపిల్లలు కూడా ఉన్నట్లు సమాచారం. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో చాలా మంది గేమింగ్ జోన్లో చిక్కుకొని పోయారు. మంటలు అదుపులోకి వస్తున్న కొద్దీ సజీవ దహనం అయిన వారి మృతదేహాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే ఛాన్స్ ఉందని, ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉందన్నారు. సహాయక చర్యలను వేగవంతం చేయాలని అధికారులను గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ ఆదేశించారు. గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించేయాలని సూచించారు. ఇంకా వివరాలు చూస్తే, గుజరాత్ రాష్ట్రంలోని రాజ్కోట్లో శనివారం మధ్యాహ్నం టీఆర్పీ గేమింగ్ జోన్లో జరిగిన అగ్ని ప్రమాదంపై భారత ప్రధాని నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంపై ట్విట్టర్ ద్వారా స్పందించిన ఆయన, రాజ్కోట్లో జరిగిన అగ్ని ప్రమాదంతో తీవ్ర మనోవేదనకు గురయ్యారు. నా ఆలోచనలు తన ప్రియమైన వారిని కోల్పోయిన వారందరితో ఉంటాయి. గాయపడిన వారి కోసం ప్రార్థనలు, బాధితులను అన్ని విధాలా ఆదుకునేందుకు స్థానిక యంత్రాంగం కృషి చేస్తుందని అయితే రాసుకొచ్చారు. ఇక ప్రమాదానికి సంబంధించి మరిన్ని వివరాలు చూసినట్టయితే, రాజ్కోట్లోని టీఆర్పీ గేమింగ్ జోన్లో మధ్యాహ్నం చోటు చేసుకున్న భారీ అగ్ని ప్రమాదం వల్ల ఇప్పటి వరకు ఇరవై నాలుగు మంది సజీవ దహనం అయ్యారని అయితే చెప్తున్నారు. ఇది నిన్న రాత్రి న్యూస్. కాగా ఈ ప్రమాదంలో చనిపోయిన వారిలో అత్యధికంగా పన్నెండు మంది పిల్లలు ఉన్నట్లు సమాచారం. అలాగే మంటలను అదుపులోకి వస్తున్న క్రమంలో మృతదేహాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయని, ప్రస్తుతానికి దొరికిన ఇరవై నాలుగు మృతదేహాలతో పాటు మరికొంతమంది కూడా చనిపోయి ఉంటారని అయితే పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది అంచనా వేస్తున్నారు.